భారత గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని పోలీస్ పరేడ్ గ్రౌండ్‌లో గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. జిల్లా కలెక్టర్ ప్రావీణ్య జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి పోలీసులు గౌరవ వందనం స్వీకరించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ జిల్లాలో వివిధ శాఖల ద్వారా అమలవుతున్న సంక్షేమ, అభివృద్ధి కార్యక్రమాలు, సాధించిన ప్రగతి వివరాలను సంక్షిప్తంగా వివరించారు. వేడుకల్లో భాగంగా డీఆర్డీఓ, హౌసింగ్, వైద్య ఆరోగ్య శాఖ, ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ, అగ్నిమాపక శాఖ, మహిళా శిశు సంక్షేమం, దివ్యాంగులు, వయోవృద్ధుల సంక్షేమ శాఖ, పోలీస్, రవాణా శాఖల ఆధ్వర్యంలో శకట ప్రదర్శనలు నిర్వహించారు. స్వాతంత్ర సమరయోధులను ఘనంగా సన్మానించారు. వివిధ పాఠశాలల విద్యార్థులు సాంస్కృతిక నృత్య ప్రదర్శనలతో ప్రేక్షకులను అలరించారు. ఉత్తమ సేవలందించిన అధికారులు, ఉద్యోగులకు జిల్లా కలెక్టర్ ప్రావీణ్య, టీజీఐఐసీ చైర్పర్సన్ నిర్మలా జయప్రకాష్ రెడ్డి ప్రశంసా పత్రాలు అందజేశారు. పర్యావరణ పరిరక్షణ కృషి చేస్తున్న 6 పాఠశాలలకు ప్రశంసా పత్రాలు ప్రదానం చేశారు. ఉత్తమ శకటాలుగా ఎంపికైన డీడబ్ల్యూఓ, డిఆర్డీఓ, జిల్లా రవాణాల శాఖ, పోలీస్ శాఖలకు జ్ఞాపికలు, సర్టిఫికెట్లు అందజేశారు. అనంతరం జిల్లా కలెక్టర్, టీజీఐఐసీ చైర్పర్సన్ నిర్మలా జగ్గారెడ్డిలు వివిధ శాఖలు ఏర్పాటు చేసిన స్టాళ్లను సందర్శించి పరిశీలించారు. ఈ కార్యక్రమంలో టీజీఐఐసీ చైర్పర్సన్ నిర్మలా జగ్గారెడ్డి, అడిషనల్ కలెక్టర్లు Madhuri, Pandu, sub collector Umaharathi, revenue divisional అధికారులు రాజేందర్, దేవుజ, అధికారులు, ఉద్యోగులు, విద్యార్థులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
77వ భారత గణతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా జిల్లా ప్రజలకు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. భారత గణతంత్ర దినోత్సవ సందర్భంగా నిర్వహిస్తున్న వేడుకలకు విచ్చేసిన జిల్లా ప్రజలకు, ప్రజాప్రతినిధులకు, జిల్లా న్యాయమూర్తులకు, స్వతంత్ర సమరయోధులకు, అధికారులకు, పాత్రికేయులకు, విద్యార్థిని విద్యార్థులకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈరోజు మనందరికీ పండుగ రోజు. ప్రపంచంలోనే గొప్ప సార్వభౌమ సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర దేశంగా భారతదేశాన్ని నిలుపుకునేందుకు భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి సారథ్యంలో రూపొందిన భారత రాజ్యాంగం 1950 జనవరి 26 నాడు అమల్లోకి వచ్చింది. భారతదేశ స్వతంత్ర కోసం పోరాటం సాగించిన అమరవీరులకు, భారత రాజ్యాంగ రూపకల్పన చేసిన రాజ్యాంగవేత్తలకు ఈ సందర్భంగా నా జోహార్లు అర్పిస్తున్నాను. జిల్లాలో అమలవుతున్న పలు అభివృద్ధి మరియు సంక్షేమ కార్యక్రమాల ప్రగతి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. వ్యవసాయ శాఖ రైతు భరోసా పథకం ద్వారా వ్యవసాయ యోగ్యమైన భూములకు ఎకరానికి సంవత్సరానికి 12,000 రూపాయలు ప్రభుత్వం అందిస్తుంది. జిల్లాలో 2025 వానాకాలంలో 3,58,000 రైతుల ఖాతాల్లో మొత్తం 422 కోట్ల రూపాయలు జమ చేయడం జరిగింది. ఆయిల్ పామ్ పథకం ద్వారా జిల్లాలో 3,750 ఎకరాలు లక్ష్యం కాగా 1,224 ఎకరాల్లో 284 మంది రైతులు ఆయిల్ పామ్ పంటను బిందు సేద్యంతో అమలు చేయడం జరిగింది.
ప్రజా పంపిణీ వ్యవస్థ, కొత్త రేషన్ కార్డులు. మన జిల్లాలో గల 856 చౌక ధర దుకాణాల ద్వారా ఆహార భద్రత పథకం కింద ప్రతి నెల ఉచితంగా 9,017 మెట్రిక్ టన్నుల సబ్సిడీ సన్నబియ్యం ఈపాస్ విధానం లబ్ధిదారులకు పంపిణీ చేయడం జరుగుతున్నది. వరి ధాన్యం కొనుగోలు. జిల్లాలో ఈ వానాకాలం సీజన్లో వడ్లు కొనుగోలు చేయుటకు 216 కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి 1,86,000 మెట్రిక్ టన్నుల వరి ధాన్యం కొనుగోలు చేయడం జరిగింది. దానికి గాను ₹443 crores రైతుల ఖాతాలో జమ చేయడం జరిగింది. సన్నధాన్యం కొనుగోలు సంబంధించిన అదనంగా ఒక క్వింటాల్కు ₹500 చెల్లించడం జరిగింది. చేయూత పథకం. జిల్లాలో అర్హులైన నిరుపేదలైన వృద్ధులకు, వికలాంగులకు, చేనేత కార్మికులకు, కల్లు గీత కార్మికులకు, బీడీ కార్మికులకు, ఒంటరి మహిళ మరియు ఫైలేరియా లబ్ధిదారులకు మొత్తం 1,54,000 పెన్షనర్స్కి ప్రతి నెల ₹35 crores ఇవ్వడం జరుగుతుంది. ఇందిరమ్మ ఇల్లు. జిల్లాలో 14,723 లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయగా ఆల్మోస్ట్ 1,118 ఇల్లు పూర్తి స్థాయిలో కట్టడం జరిగింది మరియు 6,300 వివిధ దశల్లో కలవు. ఇప్పటి వరకు ₹163 crores లబ్ధిదారుల ఖాతాలో జమ చేయడం జరిగింది. మహాలక్ష్మి పథకం, ఉచిత రవాణా పథకం. మహాలక్ష్మి పథకం ప్రారంభం నుండి ఇప్పటి వరకు జిల్లాలో 4,54,00,000 సార్లు మహిళలు ఉచితంగా ప్రయాణం చేశారు. తద్వారా మహిళలకు 204 కోట్ల రూపాయలు పొదుపైనది. ₹500K gas cylinder పథకం ద్వారా అర్హులైన 1,77,000 వినియోగదారులకు LPG gas cylinder subsidy ₹21 crores లక్షలు ₹21 crores 85 lakhs రూపాయలు ప్రభుత్వం అందించింది. గృహజ్యోతి పథకం ద్వారా ఇప్పటి వరకు 2,17,000 గృహ వినియోగదారులకు ఉచిత విద్యుత్ అందించడం జరిగింది. అందుకు గాను మొత్తం 152 crores ఛార్జీలు డిస్కామ్లకు ప్రభుత్వం చెల్లించడం జరిగింది. మహిళా శక్తి బ్యాంకు రుణాలు 2025-26 ఆర్థిక సంవత్సరంకు 8,202 స్వయం సహాయక సంఘాలకు ₹771 crores bank linkage ద్వారా రుణం మంజూరు చేయనైనది. వడ్డీ లేని రుణాలు 2024-25 ఆర్థిక సంవత్సరానికి 15,074 స్వయం సహాయక సంఘాలకు ₹36 crores వడ్డీ లేని రుణాలు మంజూరు చేయడం జరిగింది. ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీ. ఈ పథకం ద్వారా జిల్లాలో గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న 1,98,560 మరియు పట్టణ ప్రాంతాల్లో 65,000 స్వయం సహాయక సంఘాల మహిళలకు ఉచితంగా చీరల పంపిణీ చేయడం జరిగింది. పెట్రోల్ బంక్ జూన్ 2025 నెలలో ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ లిమిటెడ్ పథకం ద్వారా చేపడుతున్నాము. రహదారులు మరియు భవనాల శాఖ. జిల్లాలో ఆందోల్ జోగిపేట్ డివిజన్ సమీకృత కార్యాలయ సముదాయ నిర్మాణాన్ని ₹20 crores వ్యయంతో చేపడుతున్నాము. అలాగే ఆందోల్ రెవెన్యూ డివిజన్ అధికారి నూతన కార్యాలయం మరియు నివాస గృహం నిర్మాణానికి ₹5 crore 75 lakhs వ్యయంతో మంజూరు చేయించుకున్నాము.
నీటిపారుదల శాఖ సింగూర్ ప్రాజెక్ట్ కింద 40,000 ఎకరాల సాగునీరు అందించేందుకు కాలువలు మట్టి పనులు, కట్టడాలు నిర్మాణం, అలాగే డిస్ట్రిబ్యూటరీ మరియు ఫీల్డ్ ఛానల్స్ నిర్మాణం పనులు చివరి దశలో ఉన్నాయి. సంగారెడ్డి జిల్లాలోని ఆందోల్, పుల్కల్, చౌటుకూర్, మునిపల్లి మరియు సదాశివపేట మండలాలకు సంబంధించిన ఎం బాగారెడ్డి సింగూర్ ప్రాజెక్ట్ కాలువలు ₹168 crores వ్యయంతో సీసీ లైనింగ్ కోసం ప్రభుత్వం పరిపాలన అనుమతులు మంజూరు చేసింది. పట్టణ అభివృద్ధి. సంగారెడ్డి మున్సిపాలిటీలో యూడిఐఎఫ్ పథకం కింద ₹18 crores నిధులతో పనులు ప్రారంభించుకున్నాము. రాజీవ్ పార్క్ అభివృద్ధి ₹3 crores మరియు అంబేద్కర్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ ₹10 crores మంజూరు చేయడం జరిగింది. జహీరాబాద్ మున్సిపాలిటీకి యూడిఐఎఫ్ పథకం కింద ₹18 crores 17 lakhs నిధులు మంజూరయ్యాయి. ఇస్నాపూర్, సదాశివ్పేట్, నారాయణ్ ఖేడ్, కోహిర్, ఆందోల్, గుమ్మడిదల మరియు గడ్డపోతారం మున్సిపాలిటీల్లో నగర అభివృద్ధి పథకం ద్వారా ప్రతి మున్సిపాలిటీకి ₹15 crores చొప్పున నిధులు ప్రభుత్వం మంజూరు చేయడం జరిగింది. శాంతి భద్రతలు. సమాజంలో శాంతిని నెలకొల్పడంలో మరియు ప్రజల రక్షణ కల్పించడంలో పోలీస్ శాఖ కీలక పాత్ర పోషిస్తుంది. అనేక రకాల నేరాలు నియంత్రించడంలో పోలీస్ శాఖ అప్రమత్తంగా ఉంటూ పౌరుల భద్రత మరియు శ్రేయస్సు కోసం అహర్నిశం కృషి చేస్తుంది. ప్రభుత్వం అమలు చేస్తున్న వివిధ సంక్షేమ పథకాలు అర్హులైన అందరికీ అందేలా జిల్లా సర్వతోముఖాభివృద్ధి కృషి చేస్తున్న గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ